హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ కాబట్టి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన కమ్మనైన అటుకుల పాయసం తయారీ ఎలా అనేది చూపిస్తున్నాను. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ, పది నిమిషాల్లో తయారైపోతుంది. కృష్ణుడికి వెన్న ఎంత ఇష్టమో ఈ అటుకుల పాయసం అంటే కూడా అంతే ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. అట్లాగే త్రీ బై ఫోర్త్ బెల్లము తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పంచదారతో అయినా చేసుకోవచ్చు అటుకుల పాయసం, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. బెల్లంతో అయితే ఇంకా బాగుంటుంది. జీడిపప్పు కానీ డ్రై ఫ్రూట్స్ ఏమున్నా కానీ అవి కూడా పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం నెయ్యి, ఇవి ఆవు పాలు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ బెల్లం కరగబెట్టేసుకున్నాం. ముందు కొంచెం వాటర్ కూడా పోసేసుకొని బెల్లం అంతా కరగబెట్టుకోవాలి. ఇప్పుడు జస్ట్ బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. పొయ్యి ముట్టించేసి ఇంకో గిన్నె పెట్టుకొని దీంట్లో నెయ్యి వేసుకుందాం. ముందు జీడిపప్పు అన్నీ వేయించేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు అన్నీ వేగిపోయినాయి, ఇవన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం అటుకులు కూడా వేయించేసుకుందాం. సన్న మంట మీదే ఉంచుకొని ఈ అటుకులన్నీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. అటుకులన్నీ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అటుకులన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పాలు పోసేసుకొని అటుకులన్నీ ఉడికించుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు ఈ పాలు వాటర్లో అటుకులన్నీ బాగా ఉడకాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. అటుకులు తొందరగా ఉడికిపోతాయి. ఈ అటుకుల పాయసము శ్రీకృష్ణుడికి చాలా ఇష్టము. మనం శ్రీకృష్ణాష్టమి రోజు ఇలా అటుకుల పాయసం చేసి ఒక నైవేద్యం కింద మనం పెట్టచ్చు అనమాట. ఇప్పుడు అటుకులన్నీ బాగా ఉడికిపోయినాయి. అటుకులన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కరగబెట్టుకున్న బెల్లం అంతా వేసేసుకుందాం. మనం బెల్లం వేసేటప్పుడు పొయ్యి ఆపేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పాలు ఇరిగిపోకుండా ఉండటం కోసం అనమాట. పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు మనం కరగబెట్టుకున్న బెల్లం మొత్తం వేసేసుకుందాం. ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. పొయ్యి ఆపేసిన తర్వాత మనం బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే పాలు ఇరగకుండా ఉంటాయన్నమాట.
ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పులు నెయ్యితో సహా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం రెడీ. ఇది మనం కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకొని కృష్ణుడి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.